శివుడు మరియు parvathi ప్రేమ కథ. మన శాస్త్రాల్లో శివుడు మరియు parvathi జంటను పరమ పవిత్రంగా భావిస్తారు. ఈ లోకానికి తల్లిదండ్రులు వాళ్ళు. ఈ కథ ప్రకారం ప్రేమ, విశ్వాసం మరియు ధైర్యం యొక్క ఒక అద్భుతమైన ఉదాహరణ. శివుడు యోగి, పరిపూర్ణమైన స్వభావం కలవారు. parvathi తన ప్రేమను ఎలా అంగీకరించుకున్నారు, వారి బంధం ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలని మీకు ఉందా? అయితే ఈ కథ చూసేసేయండి. ఒకప్పుడు parvathi హిమవంతుని కుమార్తె. శివుని పట్ల అమితమైన ప్రేమను పంచింది. శివుడు యోగి, నిరాహారుడు, జాగృతుడు, పరిపూర్ణమైన స్వభావం కలిగిన వ్యక్తి. అతని జీవితం అనాదిగా ఆధ్యాత్మికంగా ఉండి ప్రపంచ సంపదలు, సుఖాలను దృష్టిలో పెట్టుకోలేదు. అయితే parvathi శివుని పట్ల ఉన్న ప్రేమను అతనిని పెళ్లి చేసుకోవాలని కోరిక పుట్టింది. శివుడిని సంతృప్తిపరచడానికి శక్తివంతమైన తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె మనసులో ఉన్న విశ్వాసం, శివునిపై ప్రేమ అది శివుని దృష్టిలో ఆకర్షించింది. ఒకరోజు శివుడు parvathi సమీపంగా వచ్చి, నీవు ఇంత తీవ్రమైన తపస్సు ఎందుకు చేస్తున్నావు అని అడిగారు. దానికి parvathi, నన్ను పెళ్లి చేసుకోండి, మీరు పరిపూర్ణమైన స్వభావం కలిగిన వ్యక్తి, నాకు మీరు నచ్చారని చెప్పింది. శివుడు ఆమె ప్రస్తావనను గౌరవించి ఆమె ప్రేమను మరియు తనకు ఉన్న విశ్వాసాన్ని అంగీకరించి అప్పుడు శివుడు parvathini పెళ్లి చేసుకున్నాడు. ఈ కథ శివుడు మరియు parvathi వారి మధ్య ఉన్న నిజమైన ప్రేమను, విశ్వాసాన్ని, సమర్పణను చూపిస్తుంది. శివపార్వతుల ప్రేమ ఎన్నింటికో ఆదర్శం. ప్రేమ మరియు విశ్వాసం. ఈ కథను వినడం ద్వారా మీకు నిజమైన ప్రేమ మరియు నమ్మకం, విశ్వాసం ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. parvathi శివుని పట్ల చూపించిన విశ్వాసం మనకు పెద్ద ప్రేరణ ఇస్తుంది. పరమ ఆధ్యాత్మిక అనుభవం. శివుడు మరియు parvathi యొక్క కథలోని ఆధ్యాత్మిక గాథలు మనల్ని విశ్వాసం మరియు శాంతి దిశగా నడిపిస్తాయి. ఈ కథ పఠించడం ద్వారా వినడము మనసుకు శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. ధైర్యం మరియు సాధన. parvathi చేసిన తపస్సు, శివుడిని ప్రీతిని సాధించడంలో ఆమె చూపించిన సాధన మన జీవితాల్లో ధైర్యాన్ని మరియు పట్టుదలను ఎలా పెంపొందించుకోవాలో చెప్తుంది. మంచి సంబంధాల నిర్మాణం. శివుడు మరియు parvathi మధ్య ఉన్న ప్రేమ మరియు పరస్పర గౌరవాన్ని బట్టి ఈ కథ మనకు మంచి సంబంధాలు నిర్మించడంలో ప్రేరణ ఇస్తుంది. ఐదు. ఆధ్యాత్మిక ఉల్లాసం. శివుని కథలు వినడం మనకు ఆధ్యాత్మిక ఉల్లాసం, శాంతి, ఆనందం కలిగిస్తాయి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.